శ్రీ సాయిరామ్. 1966 మార్చి నెల సనాతన సారథిలో రామశర్మ గారు రచించినటువంటి బాలసాయి అనేటువంటి టైటిల్ నుంచి పద్యాలు కొన్ని తెలుసుకుందాం. సాయిరామ్. ఆత్మబంధువులవు భక్తులందరకును, ఆత్మబంధువులవు భక్తులందరకును షడసోపేతమో విందు సల్పితంపు. బాబాకి నాడు పుట్టిన పండువయ్యే, బాబాకి నాడు పుట్టిన పండువయ్యే, భక్త భాగ్యంబు పండిన పంట అయ్యే. తన భక్తులకు సాయి తనయుడై మురిపించు, తన భక్తులకు సాయి తనయుడై మురిపించు, అందరం తనయులనట్లు బ్రోచు. తల్లిదండ్రులన్ బోలె తన్పును వృద్ధుల, తల్లిదండ్రులన్ బోలె తన్పును వృద్ధుల, జననియు జనకుడై జగతికెల్లా, జననియు జనకుడై జగతికెల్లా, అధ్యాత్మబోధ ప్రత్యక్షానగావించు, అంతకన్న పరోక్షమందు గురువు, అంతకన్న పరోక్షమందు గురువు, లోకధర్మ ప్రవృత్తికేక కారణమై, లోకధర్మ ప్రవృత్తికేక తార్కాణమై ఒసగు అంతర్దృష్టి అల్లవేళ. ఇట్టి చిట్టి బాబా ఇరువాదరకబారి చూడ చిట్టెడున్న జాడదోచి నేడు బిడ్డడయ్యే, నేడు బిడ్డడయ్యే, ఏడేడు లోకాల ఏలు చక్రవర్తి, ఏడేడు లోకాల ఏలు చక్రవర్తి బాలసాయి, ఏడేడు లోకాల ఏలు చక్రవర్తి బాలసాయి. జై సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.